దళిత బంధులాగే వికలాంగుల బంధు ప్రకటించాలని ఆలేరు నియోజకవర్గ స్థాయి జాతీయ వికలాంగుల హక్కుల వేదిక సదస్సు జరిగింది. దీనికి ఆ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు హాజరై మాట్లాడారు. ఆలేరులో మంగళవారం జరిగిన ఈ సదస్సులో నామినేటెడ్ పోస్టుల్లో వికలాంగులకు ప్రాధాన్యత కల్పించాలని, దళిత బంధులాగే వికలాంగుల బంధు ఇవ్వాలని, వికలాంగుల సంక్షేమానికి రాష్ట్ర బడ్జెట్లో 5% నిధులు కేటాయించాలని డిమాండ్ చేశారు. సుమారు 200 మంది వికలాంగులు ఈ సదస్సులో పాల్గొన్నారు.
మన భారతదేశ పౌరులం కాదా? మన భారతదేశ పౌరులం కాదా? మన ఓటు వేయటం లేదా మనం? మరి మనల్ని ఎందుకు గుర్తించడం లేదు ఈ ప్రభుత్వాలు? అంటే మనము ఐక్యతగా, అంటే మన చేతగాని వాళ్ళము ఏదైనా బహిరంగ సభ పెడితే ఉన్న 10 లక్షల మందిని మనం హైదరాబాద్ పిలిపిలేం కదా. చేతగాని వాళ్ళు కాలు నొప్పులతో ఇచ్చారు. అదే వేరేటువంటి సంఘాల వాళ్ళు సభ పెట్టుకొని, వాళ్ళ డబ్బు ఉంటుంది, లారీలు పెట్టుకొని, డీజిల్ పెట్టుకొని, బస్సులు పెట్టుకొని సభలు పెట్టుకోగలుగుతారు. అబ్బో ఇంత జనాభా ఉంది కాబట్టి ఈ సంఘానికి, ఈ కుల సంఘానికి వీళ్ళకి సహాయం చేయాలనుకుంటారు. మరి మన సంఘానికి, మన జాతికి ఎందుకు సహాయం చేయలేకపోతారంటే మనలో ఐక్యత లేక మన చేతగానాలని. కాబట్టి మనము చేతగాదని ఎప్పుడు లేదు. మనం స్విమ్మింగ్ చేతులు రెండు చేతులు లేకపోయినా అనేకమైన సాధిస్తున్నాం మనం, దేంట్లో తక్కువ కాదు. భవిష్యత్తులో మన జీవితాలు బాగుండాలి అని అంటే మనం ఉద్యమం చేయాలి. ఉద్యమం చేయకపోతే మన హక్కులు మనం కాపాడుకోలేము. ఇప్పుడు మంచి మంచి కేసులు ఏమని ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసే స్టేషన్ బెయిల్ అయింది. మంద కూడా అదే పరిస్థితి అవుతుంది. మన కేసు ఉంటే ఆ కేసు కోసము పోతే
వ్యతిరేకించడో వాడే నిజమైన వికలాంగుడు. మీరైతే వికలాంగులు కాదు. అది చాలామంది దేశం మీద చాలామంది పుట్టిన పోతున్నారు, సమాజంలో కొన్ని రోజుల తర్వాత చచ్చిపోతారు, ఇంకేదో అవుతుంది. కానీ మీ హక్కుల కోసం కానీ ప్రజల హక్కుల కోసం అయితే ఎవడైతే నిజంగా పోరాటం చేస్తాడో వాడే నిజమైన మనిషి.
కులాల పేరుతోటి, మతాల పేరుతోటి, లేకపోతే తన వ్యక్తిగత స్వప్రయోజనాల కోసం అనేకటువంటి సంఘాలు పెట్టి పబ్బం గడుపుకున్నటువంటి ఈ పరిస్థితుల్లో కూడా వికలాంగులను ఐక్యం చేయాలి, వికలాంగులకు సంబంధించినటువంటి సమస్యలను సాధించాలని చెప్పేసి ఏదైతే ఎన్పిఆర్డి భావిస్తుందో అది నిజంగా వారికి సలాం చేస్తున్నాం.
మీది ఏదైతే ఉందో 5% శాతానికి సంబంధించింది మీదైతే శాశ్వత పరిష్కారం చేసేటట్టు ఈ ప్రభుత్వాలు మీకు హక్కు కల్పించాలని ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నా. ఎందుకంటే
హక్కుల సాధన కోసం మనం ఫైట్ చేయాలి. మన హక్కులు ఏంటి? ఒక పెన్షన్ మన హక్కులు కాదు. ఈ రోజు సకలాంగానికి అన్ని ఏమున్నాయో మనకు అన్ని ఉండాలి. ఈ రోజు మన ప్రభుత్వాలు ఏం చేస్తాయి? మనం దివ్యాంగ అంటే అర్థం ఏంటి? దేవుళ్ళం. దేవుళ్ళమా? దేవుళ్ళమా? కాదు. దేవుళ్ళు ఎవరు? పాలకు మీరే మా దేవుళ్ళు. ఏంటి, ఎందుకు మీరు దేవుళ్ళు? మా హక్కులు మాకు కావాలి. మాకందరికీ చదువుకున్న వాళ్ళకు నిరుద్యోగ ఉద్యోగాలు కావాలి. మా చదువుకున్న పిల్లలకు చదవడానికి అన్ని అవకాశాలు కావాలి. మా